ఏమిటండి ఇక్కడికి తీసుకొచ్చారు?
నువ్వు లోపలికి రా, చెప్తాను. నమస్కారం అండి.
మీరు?
మీకు ఫోన్ చేసిన శ్రీధర్ని నేనే.
అలాగా, నమస్తే, కూర్చోండి.
కూర్చో. ఈమె నా భార్య కళ్యాణి.
నమస్కారం అండి.
మాకు పెళ్ళే 14 ఏళ్ళైనా ఇంతవరకు బిడ్డలు పుట్టలేదు. తనకి బిడ్డలంటే ఎంతో ఇష్టం.
అలాగా.
ఈ శరణాలయంలో నీకు నచ్చిన బిడ్డను తీసుకో. అందరు నచ్చారనుకో అందరినీ తీసుకెళ్ళిపోవచ్చు. Excuse me. హఠాత్తుగా నువ్వు అలా వచ్చాడు ఏం బాగోలేదు కళ్యాణి. నీ పద్ధతికి అనాథ శరణాలయం వాళ్ళు ఏమనుకుంటారో, ఎంత బాధపడి ఉంటారో ఆలోచించావా?
మీ పద్ధతికి మీరు చేసిన పనికి నేను ఎంత బాధపడి ఉంటానో, నేనేమనుకుంటానో మీరు ఆలోచించారా?
ఇందులో ఆలోచించవలసింది బాధపడవలసింది ఏముంది? మనకు ఎలాగూ బిడ్డలు పుట్టే యోగం లేదు. అందుకని నచ్చిన బిడ్డను తెచ్చుకుని దత్తత చేసుకోవడంలో తప్పే ఉంది.
ఏమిటండి ఆ మాటలు? ఏదో ప్రమాదవశాత్తు అబార్షన్ అయి నేను బిడ్డను పోగొట్టుకున్నంత మాత్రాన నన్ను అంత అవమానించాలా?
కళ్యాణి, ఏమిటి అనేది? నేను నిన్ను అవమానించానా?
కాదంటారా? నాతో చెప్పకుండా శరణాలయం తీసుకెళ్లి వాళ్ళ ముందు పిల్లల్ని అడుక్కునే బిచ్చగతిలో నన్ను నిలబెట్టలేదా? ఏమండి, ఇది నా పెళ్ళం, ఇంతవరకు నాకు బిడ్డను కనివ్వలేదు కనుక మీరు మాకు బిడ్డను ధర్మం చేయండి, దానం చేయండి అని వాళ్ళు మీరు అడుక్కోలేదా? ఏమండి, నేనేమన్నా గొడ్రాలనా? నా తలరాత బాగోక అబార్షన్ అయిందే తప్ప నాకే అసలు పిల్లలు పుట్టరా? ఇంకొక సంవత్సరం ఆగండి, మీకు పండంటి బిడ్డను అందించి అప్పుడు.
లేదు కళ్యాణి, అందుకు అవకాశం లేదు. నువ్వు అలా ఆశపడ్డావు అనవసరం.
ఏమండి, ఏమిటి మీరు అనేది?
అవును కళ్యాణి, ఆ రోజు బిడ్డ పోవటమే కాదు, తప్పనిసరి పరిస్థితుల్లో నీ గర్భసంచి కూడా తీసేయాల్సి వచ్చింది. నిజం కళ్యాణి, ఇక నువ్వు తల్లి అయ్యే అవకాశం లేదు. కళ్యాణి,
నేను ఏ జన్మలోనో ఏ బిడ్డ తల్లికో అన్యాయం చేసి ఉంటానండి. అందుకే దేవుడు నాకు ఈ శిక్ష విధించాడు. మోడైపోయిన చెట్టులా బీడైపోయిన నేలలా బ్రతకమని నాకు రాసి పెట్టినట్టున్నాడు ఆ భగవంతుడు.
ఊరుకో కళ్యాణి, మనకెవరున్నా లేకపోయినా నీకు నేనున్నాను, నాకు నువ్వున్నావు. అంతే చాలు కళ్యాణి, ఈ జన్మకంతే చాలు.
అల్లా, నా వల్లే అమ్మగారికి అంత అన్యాయం జరిగింది, నా వల్లనే అంత ఘోరం జరిగింది. అనామకుడిని తీసుకొచ్చి ఇంత వాణ్ణి చేసినందుకు నా చేతే వాళ్ళకి ఇంత శిక్ష విధిస్తావా అల్లా? ఈ జీవితంలో నేను నిన్నేమీ కోరను. ఆ దంపతులకి మనశ్శాంతిని ప్రసాదించు.
అమ్మా కళ్యాణి, నువ్వు పండంటి బిడ్డని కనాలి, మన వంశాన్ని నిలబెట్టాలి.
మాంగళ్యతంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ మహోత్తస్తు మహోత్తస్తు.
పిల్లా పాపలతో 1000 ఏళ్ళు చల్లగా ఉండండి. అమ్మా కళ్యాణి, పెళ్లి కాకముందు మా వాణ్ణి నేనేమన్నానో తెలుసా? నువ్వు త్వరగా పెళ్లి చేసుకుని కోడల్ని ఇంటికి తీసుకురారా, నేను తీర్థయాత్రలకు వెళ్ళిపోతాను అన్నాను. ఇప్పుడు మహాలక్ష్మి లాంటి నిన్ను చూస్తుంటే నాకేమనిపిస్తుందో తెలుసా? మీ నీడలో నేను ఆఖరి జీవితాన్ని గడిపేయాలనిపిస్తుంది. అయినా ఇంత చక్కని కోడలు వస్తే నేను ఎక్కడికి పెడతాను? అమ్మా కళ్యాణి, వరమో శాపమో తెలియదు కానీ తరతరాలుగా మా వంశంలో ఒకే ఒక మగపిల్లోడు పుడుతున్నాడు. వీడు నాకొక్కడే కొడుకు. వీళ్ళ తాతగారికి వీళ్ళ నాన్నగారు ఒక్కరే. ఆ ఆచారం మార్చేసి 10 మంది పిల్లల్ని కనాలి.
కళ్యాణి,
ఏమిటి ఇవాళ ఆఫీస్ నుంచి పెందలాడ వచ్చేసారు?
అద్భుతమైన శుభవార్త. అర్ధానికి అర్జెంటుగా చెప్పాలని వచ్చేసాను. నన్ను బ్రాంచ్కి మేనేజర్ చేసి జీతం కూడా పెంచారు. ఆ బ్రాంచ్ని కనుక నేను ఇంప్రూవ్ చేస్తే జనరల్ మేనేజర్ అయిపోయే అవకాశం కూడా ఉంది. ఇదిగో నా జీతం.
ఏమండి, ఎప్పుడు జీతం వచ్చినా అత్తగారికి ఇవ్వడం అలవాటు. ఇప్పుడు ఆ అలవాటు మార్చడం దేనికి? వెళ్ళి మీ అమ్మగారికి ఇవ్వండి. వెళ్ళండి.
అమ్మా,
ఏంటైనా
నన్ను బ్రాంచ్కి మేనేజర్ చేసి జీతం కూడా పెంచారు.
నా నాయనే, ఇన్నాళ్ళుగా ఉద్యోగం చేస్తున్నావు, ఎప్పుడైనా నీకు జీతం పెంచారా? బంగారు తల్లి కళ్యాణి నట్టింట అడుగు పెట్టింది, నీకు అదృష్టం కలిసి వచ్చింది, నీకు ఉద్యోగం పెరిగింది, జీతము పెరిగింది. ఈ జీతం నాకు కాదయ్యా ఇవ్వాల్సింది, కళ్యాణికి. తీసుకో అమ్మా, తీసుకో.
అమ్మా,
ఏమిట్రా?
అమ్మా.
ఏమిటి నాన్న?
ఇదిగోనమ్మా, నువ్వు చాలా కాలంగా అడుగుతూనే ఉన్నావు, నేను మర్చిపోతూనే ఉన్నాను. ఈ రోజు గుర్తు పెట్టుకుని తెచ్చాను కృష్ణుడి బొమ్మ.
ఇంతకంటే నేను చాలా సార్లు అడిగింది ఇంకొకటి ఉంది.
ఏంటమ్మా అది?
పిచ్చి నాన్న, పండంటి మనవడు కావాలి. ఈ వయసులో ఉన్న నీ తల్లికి ఆడుకోవటానికి ఒక మనవడు కావాలయ్యా. అవునమ్మా, నువ్వు 10 మంది బిడ్డల్ని కని ఈ వంశాన్ని నిలబెట్టాలి.
ఏమిటలా లాగేశావు? పుస్తకం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది.
జీవితంలోనూ కాపురంలోనూ లేని ఇంట్రెస్ట్ పుస్తకంలో వెతుకుంటున్నారా?
కళ్యాణి, ఏమిటా మాటలు?
ఏమండి, నేను మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలనుకుంటున్నాను.
ఏమిటది?
నేను తల్లిని కాలేనని డాక్టర్లు చెప్పేశారు. అది నా కర్మ. అంత మాత్రాన మీరు తండ్రి కాకుండా ఉండిపోవడం అన్యాయం కదండి.
ఏమిటా అర్థం లేని మాటలు?
నా జీవితం వ్యర్థం కావచ్చు, కానీ నా మాటల్లో మాత్రం కాస్త అర్థం ఉంది. ఆస్తి అందం అన్నీ ఉన్న మీరు నాన్న అనే పిలుపుకు దూరం అవడం పొరపాటు అనిపిస్తుంది. అందుకే మీరు మరో పెళ్లి చేసుకుంటే.
చాలా నోరు మూసుకో. ఇంకోసారి ఆ మాట అన్నావంటే.
ఏమండి, అత్తయ్య గారికి ఇచ్చిన మాట నిలబెట్టలేకపోయాను. కనీసం మరో మనిషి ద్వారైనా మీరు ఆవిడ మాట నిలబెడితే.
కళ్యాణి, ఈ మాటలు నీ నోటి నుండి ఎలా వస్తున్నాయి? అసలు ఈ ఆలోచన నీ మనసులోకి ఎలా తలెత్తింది? పిల్లలు లేరనే ఆవేదన నీకే కాదు, నాకు ఉంది. కాకపోతే ఈ లోకంలో అందరికీ అన్నీ ఇవ్వడా భగవంతుడు. ఇచ్చినంతో సరిపెట్టుకోవాలి, సర్దుకుపోవాలి. ఈ లోకంలో పిల్లలు లేని వాళ్ళు ఎంతమంది లేరు? ఆ భర్తలంతా పిల్లల కోసం రెండో పెళ్లిళ్ళు చేసుకుంటారా?
ఏమండి, లోకంలో మిగిలిన వాళ్ళ గురించి నాకు అనవసరం. నా అత్తకిచ్చిన మాట నేను నిలబెట్టుకోలేనప్పుడు, నేను అడిగిన మాట నా భర్త కాదన్నప్పుడు నేను ఇంక బ్రతికి ప్రయోజనం ఉంది.
ప్లీజ్ కళ్యాణి, ప్లీజ్ అలా అనుకు. ఈ జన్మలోనే కాదు, మరే జన్మలోనైనా సరే నా మనసులోనూ నా జీవితంలోనూ నీకు తప్ప మరో మనిషికి చోట్లేదు.
దయచేసి నేను చెప్పేది కాస్త అర్థం చేసుకోండి. మీరు మరో మనిషిని పెళ్లి చేసుకున్నంత మాత్రాన నేను మీకు దూరం అయిపోనుగా. మీకు పుట్టే బిడ్డకు జోలపాట లాలిపాట పాడుతూ మీ నీడలోనే ఉండిపోతాను.
కళ్యాణి, కళ్యాణి, అసలు నీకెలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదు. నీకు తెలుసో తెలీదో, మొదటి భార్య ఉండగా రెండో పెళ్లి చేసుకోవడం చట్ట విరుద్ధం, నేరం కూడాను.
చట్టం, న్యాయం, ధర్మ ప్రకారం మొదటి భార్య ఉండగా మరో పెళ్లి చేసుకోకూడదంటే నేను ఇక్కడ ఉండనే ఉండను. అవునండి, వెళ్ళిపోతాను. అప్పుడైనా చేసుకుంటారుగా.
కళ్యాణి, నువ్వు చెప్పినట్టే వింటాను, కానీ కానీ నువ్వు మాత్రం నన్ను విడిచిపెట్టి వెళ్ళొద్దు కళ్యాణి. నీ ఇష్ట ప్రకారమే కాదు, నీ ఇష్ట ప్రకారమే కాదు.
ఏమండి, ఈ ఫోటోలు చూడండి, ఇందులో మీకు ఏ అమ్మాయి నచ్చిందో చెప్పండి.
నేను పెళ్లి చేసుకునేది నా కోసం కాదు, నీ కోసం. నువ్వు ఏ గాడిదను చూపించి పెళ్లి చేసుకోమన్నా నాకు అభ్యంతరం లేదు.
నిజంగా అయ్యగారి ఆఫీసులో నిన్న గారు లేకపోతే పెద్ద గొడవ ఉండేది.
అసలు ఏమైంది అక్బరు?
ఈ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఫైల్స్ కోసం అయ్యగారిని తెగమక పెడుతూ ఉంటే ఈ Nirmalamma గారు దూకి వాళ్ళతో చెడా మడా మాట్లాడేసి వాళ్ళందరి చేత వా వా అనిపించుకుని వాళ్ళు సాగనంపేసి. నిజంగా Nirmalamma గారు లాంటి ఆవిడ దొరకడం అయ్యగారు అదృష్టమే.
అయ్యగారు మంచి మనిషి కనుకే ఇంట్లో దేవతలాంటి అమ్మగారు దొరికారు, ఆఫీసులో తెలివైన సెక్రటరీ దొరికింది.
కరెక్ట్ గా చెప్పారా.
చూడండమ్మా, మా నిర్మల్ని రెండో పెళ్లి కోసం అడిగారు, కానీ మీరెవరో చెప్పనేలేదే.
నేను అడిగిన దానికి మీరు అంగీకరిస్తే ఆ తర్వాత మిగిలిన విషయాలని వివరంగా చెప్పను.
అమ్మా, గుడ్ ఈవినింగ్ మేడం. మీరెలా వచ్చారటి? ఏమే నిమ్మి, ఈవిడ నీకు ముందే తెలుసా? తెలుసావిటమ్మా, భలేదానివి. ఆవిడ మా యజమాని గారు శ్రీధర్ గారి భార్య. అలాగా, నమస్కారం అమ్మా. మీరు ఫలానాని ముందే చెప్పుంటే.
దాందే ఉందిలేండి.
నిమ్మి, ఈవిడ ఎందుకు వచ్చారో తెలుసా?
ఆ సంగతి నేను చెప్తాను, మీరు కాస్త కాఫీ తీసుకొస్తారా?
అలాగేనమ్మా, ఇప్పుడే తెస్తాను.
కూర్చో నిర్మలా.
పర్వాలేదండి,
నిర్మలా, వయసులో నువ్వు నాకంటే చిన్నదానివై ఉండొచ్చు, కానీ చదువులోనూ లోక జ్ఞానంలోనూ నువ్వు నాకంటే పెద్దదానివి. కనుక నేను చెప్పబోయేది మంచి మనసుతో అర్థం చేసుకుంటావు అనుకుంటాను.
చెప్పండి మేడం.
చాలా ఏళ్ళగా మా ఆయన దగ్గర సెక్రటరీగా పనిచేస్తున్నావు కనుక మా కుటుంబ విషయాలు నీకు తెలిసే ఉండొచ్చు. మా ఇంటికి కంటికి వెలుగునిచ్చే బిడ్డలు లేరనే లోపమే తప్ప మాకింకే లోటు లేదు. ఆడదానే ఉండే అమ్మని కాలేకపోయినందుకు నాకు జీవితం మీద విరక్తి కలుగుతోంది.
మేడం, ఇవన్నీ మీ సొంత విషయాలు కదా, నా దగ్గర
ఎందుకు చెప్తున్నారు అని అడుగుతున్నావా? నావనే వాటిని నీతో పంచుకోవాలనుకుంటున్నందుకు.
మేడం, మీరు చెప్పేదేమిటో నాకు అర్థం కావటం లేదు.
మా వారికి నేను రెండో పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నాను.
మేడం?
అవును నిర్మల, ఆయన ఒప్పించడానికి ముందు ఆయన మనసుని ఎంతో నొప్పించాను. ఘర్షణ వాదన జరిగాక చివరికి ఆయన సరే ఒప్పుకున్నారు. ఆయన తగిన పిల్లని చూశాను. ఆ పిల్ల విషయం మాట్లాడడానికే ఇక్కడికి వచ్చాను.
ఇక్కడికా? ఎందుకని?
ఆ పిల్లవి నువ్వే కనుక.